Hello, yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడి ఈరోజు మన హెయిర్ ప్రాబ్లం గురించి అండ్ అలానే గ్రే హెయిర్, ఈ రెండు సమస్యల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇది చాలా యూనివర్సల్ క్వశ్చన్.
Problem, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఉంటుంది.
సో మంచి ఫటాఫట్ అయిపోవాలి అని అంటే ఎలా సార్?
అమ్మా, ఫటాఫట్ అయ్యే వాటికి అలానే ఫటాఫట్ అనే రిజల్ట్స్, అంటే వాటి కాంప్లికేషన్స్ ఉంటాయి. అలా కాకుండా అంటే మనము ప్రాపర్గా, అంటే ఏదైనా కానీ మీరు అన్నట్టు ఈజీ సొల్యూషన్ ఉండాలి, పర్మనెంట్ సొల్యూషన్ ఉండేటట్టు చూసుకోవాలి. అట్ the same time దానివల్ల ఇతర కాంప్లికేషన్స్ కూడా ఉండకూడదు. యాజ్ ఆయుర్వేద డాక్టర్ మేము అదే ఆలోచిస్తాం. అంటే ఎందుకు చెప్తున్నంటే హెయిర్ అనేది మనం చూస్తే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఇచ్చేది. అంటే మేము ఒక పేషెంట్ని అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళకు ఉండే సిమ్టమ్స్తో పాటు వాళ్ళ స్కిన్ ఏంటి, వాళ్ళ హెయిర్ అనేది కూడా అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే వాటిని బట్టి ఒక అంచనా వేస్తాం, వీళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా అనేది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళలో డెఫినెట్లీ న్యూట్రిషియస్ డిఫిషియన్సీ ఉందనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే అది జెనెటిక్ ప్రాబ్లం ఉన్నా, హార్మోన్ ఉన్నా, పొల్యూషన్ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళ బాడీ రెసిస్టెన్స్ అంటే ఇమ్యూనిటీ లేనప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఫస్ట్ సిమ్టమ్గా చూస్తాం. సో ఇప్పుడు మనం చూసుకునేది మీరు అన్నట్టు అంటే ఇది చూస్తే చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళ టీనేజర్స్ నుంచి ఈవెన్ మిడిల్ ఏజ్ వాళ్ళలో, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఓల్డ్ ఏజ్ 50-60 క్రాస్ అయిన వాళ్ళు కూడా చూస్తుంటాం. కాకపోతే ఇక్కడ నేను అందరికి చెప్పేది ఏంటంటే ఇది హెయిర్ ఫాల్ అనేది ఒక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. మీరు చూసుకుంటే 30 ఇయర్స్లో హెయిర్ ఫాల్ అయిన వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి రీగ్రోత్ అవ్వడానికి. సేమ్ అప్పుడు ఆయనకి చేశారు గారు డాక్టర్ గారు, మరి నాకు కూడా అని 60 ఇయర్స్ వాళ్ళు అడిగిన వాళ్ళకి అంటే ఆ ఏజ్లో అంత ఛాన్సెస్ ఉండవు. ఇక్కడ ఫస్ట్ థింగ్ నేను ఒక పాజిటివ్ నోట్ చెప్పాలి ఏంటంటే, అంటే మిడిల్ ఏజ్డ్ వాళ్ళల్లో 30-40 ఇయర్స్లో హెయిర్ ఫాల్ అవుతుంది అంటే ఫస్ట్ వాళ్ళు ఒక కైండ్ ఆఫ్ బాధలోకి వెళ్ళిపోతారు, అయ్యో నా హెయిర్ ఫాల్. కానీ అక్కడ వాళ్ళకు పాజిటివ్ థింగ్ ఏంటంటే ఎక్కడైతే జుట్టు రాలుతుందో అక్కడ జుట్టు మళ్ళీ వస్తుంది. అంటే రాలుతుంది అంటే మళ్ళీ వస్తుంది. ప్రతి ఒక్కరికి ఎంతో కొంత హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. బట్ ఇది ఏంటంటే ఎక్కువగా అబండెంట్గా రాలటం వల్ల కొంచెం స్కాల్ప్లో వీక్నెస్ వల్ల అవుతుంటుంది. అయితే వీటికి ఫస్ట్ మనం చేయాల్సింది హోమ్ రెమెడీ అంటే దానికన్నా ముందు అసలు వీళ్ళకి స్కాల్ప్స్లో సెల్స్ క్లోజ్ అయ్యాయా లేవా అని చూడాలి. అది చూసుకుంటే ఇప్పుడు ఎప్పుడైతే ఫాలికల్స్ ఓపెన్ ఉంటాయి, కొంతమందికి అంటే పని చేయకుండా ఉంటాయి తప్ప కంప్లీట్గా డ్యామేజ్డ్ ఉండవు. వాళ్ళలో హెయిర్ గ్రోత్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. హోమ్ రెమెడీగా అంటే సింపుల్ అమ్మా, దానికి అంటే గ్రే, అది గ్రే హెయిర్కి పనిచేస్తుంది, హెయిర్ మళ్ళీ రీగ్రోత్ అంటే మనకి మెంతి కూర అంటాం. మెంతి కూర, హైబిస్కస్, మందార, ఈ రెండింటిని పేస్ట్, ఆకుల్ని పేస్ట్ చేసి కొబ్బరి నూనెలో వేసేసిన తర్వాత మనము కొంచెం ఫర్మెంటేషన్, అది హెయిర్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత హెయిర్ ప్యాక్ వారంలో ఒక రెండు ఒక్కసారి కానీ అట్లా వేసుకో, 10 డేస్కి ఒకసారి వేసుకోవడం వల్ల ఫాలికల్ స్ట్రెంత్ పెరుగుతుంది. సో that follicle strength పెరిగినప్పుడు ఏంటంటే హెయిర్ గ్రోత్ రావడానికి ఒక ఫాలికల్లో రెండు మూడు వెంట్రుకలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అలానే ఆయుర్వేదంలో చెప్పింది నస్యకర్మ అంటాం. దీనికి సంబంధించి కొన్ని స్పెషల్ ఆయిల్స్ ఉంటాయి, అణుతైలం అని కానివ్వండి, షడ్బిందు అని. అవి ముక్కులో వేయటం వల్ల ఆక్సిజనేషన్ పెరిగి హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. అలానే దీనికి ప్రోటీన్ రిచ్, విటమిన్ ఈ అనేవి ఫుడ్లలో ఉండాలి. అంటే మునగాకు కానివ్వండి, మనకి మునగాకు ఈజీగానే దొరుకుతుంది.
దొరుకుతుంది.
అలానే నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళు ప్రోటీన్స్ ఉండేవి, మనకి ఎగ్స్ లాంటివి, ఆల్మండ్స్, ఆకుకూరలు, అలానే ఫ్రూట్స్ ఎస్పెషల్లీ ఇవి మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. వీటితో పాటు రెగ్యులర్ ఆయిల్ అప్లికేషన్ అంటాం. ఈ ఆయిల్ అప్లికేషన్ కూడా మీరు ఇంట్లోనే హోమ్ రెమెడీలాగా చేసుకునేది ఒకటి ఏంటంటే, సింపుల్ కోకోనట్ ఆయిల్లోనే మెంతుల్ని రాత్రంతా నానబెట్టేసి ఒక 3-4 డేస్ కొంచెం ఎండలో అన్ని పెట్టేసిన తర్వాత అది హెయిర్ ఆయిల్గా యూజ్ చేయొచ్చు. అండ్ అలా కాకుండా అవసరం లేదు, డైరెక్ట్గా మెంతుల్ని అవి కొంచెం ఉబ్బినట్టు అవుతాయి.
అంటే పౌడర్ చేయాలా సార్ దాన్ని? అవును.
సో దాని తర్వాత ఫిల్టర్ చేసుకొని మనం యూజ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి చెప్పాను కదా, స్కాల్ప్ ఒకవేళ వీక్గా ఉండి ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటాయి, ఎందుకంటే కొన్నిసార్లు ఫంగస్ వాటి వల్ల కూడా డ్యామేజ్ అవుతుంటాయి.
అవును.
వాటికి అన్నప్పుడు ఏంటంటే మనకి ఇంట్లో దొరికే ఆనియన్ జ్యూస్ని కొంచెం ఆయిల్లో సిమ్లో పెట్టి, అంటే లో ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్ జ్యూస్ని ఆఫ్టర్ మిక్సీ బట్టి మిక్స్ చేసి దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ ఆయిల్ కూడా హెయిర్ ఆయిల్ లాగా యూజ్ చేయొచ్చు.
అంటే కోకోనట్ ఆయిల్లో వేయాలా సార్?
కోకోనట్ ఆయిల్లో స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా మిక్స్ చేసిన తర్వాత దాన్ని అది హెయిర్ ఆయిల్ లాగా యూజ్ చేయొచ్చు. అంటే ఈ ఆనియన్ జ్యూస్ కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసింది.
ఓకే.
ఇది కూడా చాలా మంచి హెల్ప్ఫుల్గా అవుతుంది.
ఓకే.
అండ్ అలానే ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వస్తే మీకు ఈజీగా మనకి స్టోర్స్లో దొరికేది భృంగరాజ ఆసవం అంటాం, సారీ భృంగరాజ తైలం అంటాం, అందరికీ తెలిసిందే. ఇవి కూడా రెగ్యులర్గా అప్లై చేయటం వల్ల స్కాల్ప్ స్ట్రెంగ్త్ ఉంటుంది. అలానే ఆ ఫాలికల్స్లో తగ్గిపోయిన మెలనోసైట్స్ ఏదైతే కలరింగ్ ఏజెంట్ ఉంటుందో దాన్ని కవర్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే. అంటే గ్రే హెయిర్ ఓకే.
గ్రే హెయిర్ వాళ్ళకి.
అంటే నిజంగానే సార్ గ్రే హెయిర్ అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది మనం ఏమన్నా అప్లికేషన్స్ పెడితే అప్పటి మందం కాపాడుతుందా లేకపోతే దాన్ని మొత్తానికి బ్లాక్ చేస్తుందా?
నేను చెప్పాను కదమ్మా, ఏజ్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఏజ్.
ఇప్పుడు ఒక 25-30 ఇయర్స్ వాళ్ళలో గ్రే హెయిర్ రావడానికి రీజన్ ఉంటుంది వాళ్ళ మెటబాలిక్ ఫైర్ తగ్గిపోవడం. అంటే వాళ్ళ డైట్ అన్నా ఉంటుంది, ఈవెన్ జెనెటిక్ ఉన్నా కానీ వాళ్ళ రెసిస్టెన్స్ బాగా ఉంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ పడదు ఆ టైంలో. సో వీళ్ళల్లో ఏంటంటే గ్రే హెయిర్ మనం అప్లికేషన్ అంటే న్యాచురల్గా చేయటం వల్ల ఏంటంటే ఇంటర్నల్గా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఇవి ఇవ్వడం వల్ల ఈ కలరింగ్ ఏజెంట్ అనేది మళ్ళీ స్టిమ్యులేట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
బట్ ఒక 50 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళలో ఒక్కసారి కలర్ చేంజ్ అది చాలా తక్కువ.
తక్కువ. ఓకే. 50 అయిన తర్వాత అంటే ఈ 30s వీళ్ళు ఉన్నారు కరెక్షన్ చేసుకోవచ్చు.
50 వాళ్ళకి ఎస్ కరెక్షన్ ఇంటర్నల్గా వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేస్తూ నేను చెప్పిన ఈ అప్లికేషన్స్తో పాటు ఈ నస్యకర్మ ఇలాంటివి చేస్తే మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది.
Okay. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Right, thank you.